అద్దంకి పట్టణంలోని కాకానిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు గురవయ్య అధ్యక్షత వహించగా పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ రాచపూడి వెంకట నరసింహారావు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది.
కొంచెం పెద్దగా మాట్లాడు.
ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు విద్యార్థులు స్వతంత్ర దినోత్సవం గొప్పతనం గురించి వివరించడం జరిగింది. అనంతరం స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఆటల పోటీల్లో గెలిచిన విజేతలకు పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ చేతుల మీదుగా బహుమతులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా అద్దంకి మాజీ జెడ్పీటీసీ సింగు సుబ్బాయమ్మ, అద్దంకి పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మన్నం త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారాలు. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో అమరవీరులను స్మరించు కాబట్టి అందరూ కూడా ఈ శుభదినాన ప్రతి ఒక్కరు క్రమశిక్షణతో ఉండి మన దేశానికి మంచి పేరు తెస్తూ మరి ఈ రోజును ఆహ్వానిద్దాం. మరి ఈ సందర్భంగా ఎస్ఎంసీ చైర్మన్ నరసింహారావు గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాను.
మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you. నేటి విద్యార్థులే రేపటి పౌరులు. నేటి విద్యార్థులే రేపటి పౌరులని ఎందుకు అంటారు అంటే, ఈ రోజు పిల్లలుగా ఉన్న మీరు రేపు కలెక్టర్లుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఈ దేశ భవిష్యత్తును నిర్మించే గొప్ప ప్రదాతలు. అందుకే నేటి విద్యార్థులే రేపటి పౌరులు అన్నారు. సో మీరు ఈ టైంలోనే ఒక గోల్ సెట్ చేసుకొని ఆ గోల్ కోసం చదవండి. ఎవరినన్నా నువ్వేమవుతావని నేను అడిగినప్పుడు నేను కలెక్టర్ని అవుతా, నేను డాక్టర్ని అవుతా, నేను ఇంజనీర్ని అవుతా అని ఈ ఇక్కడే స్కూల్ టైంలోనే మీ గోల్ సెట్ చేసుకొని ఆ గోలు సాధించే విధంగా అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కదలకుండా ఉండండి. అట్నే అట్నే ఉండండి. Boys salute.
Order.
కడుపులో బంగారు కనుచూపులో చిరునవ్వులో సిరులు దొరలించుమా, గలగలా గోదావరి కదిలిపోతుంది, బిరబిరా కృష్ణమ్మ పరుగులెత్తుంది, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి, అమరావతి అమరాపురం త్యాగయ్య గుండెలో త్యాగాలు, తిక్కయ్య కలంలో వీరమ్మ, నిత్యమై నిత్యమై నిలిచింది.
పెద్దగా పలకాల.
से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा, पर्वत वो सबसे ऊंचा, हम सारा आसमां का।
పెద్దగా పడాలి.
Everyone, respected headmaster, the chief guest, the teachers, parents, and my dear friends. Welcome to the Independence Day celebration at our school and wishing you all a happy Independence Day. Every year on fifteenth August is celebrated as a national holiday in India because on this day in nineteen forty-seven we got independence from the British rule.
చేతులు పక్కన పెట్టు. చేతులు పక్కన పెట్టు.
In this national celebration day, we should all feel proud of being
Headmaster, teachers and my dear friends, good morning.
ఎవరు మాట్లాడితే ఎవడు రాడు?
Wish you a happy Independence Day. Independence Day of India. In fifteenth August, we got freedom from the British on this day. This is a seventy-eight, seventy eighteenth Independence Day of India. It is a nation.
Got a result of lot of sacrifices and struggles for our great freedom fighters like Bhagat Singh, Subhash Chandra Bose, Mahatma Gandhi. Today we are fortunate that we are born in independent country and we have our own fundamental rights. On this day, on every public, on this day, every public spaces.